అమ్మకు వందనం. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఒకప్పుడు ఒకరితో ఇద్దరితో సరిపెట్టుకోమన్నాను. ఇప్పుడు చెప్తున్నా, మీరు ఓపికంటే ముగ్గురు నలుగురు పిల్లలైనా పర్వాలేదు. ఎందుకంటే జనాభా తగ్గిపోతా ఉంది. తల్లికి వందనం కింద సంవత్సరానికి ప్రతి ఒక్క బిడ్డకి పదహైదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత నాది. ఒకరి నిబంధన లేదు. ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తా, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తా, నలుగురుంటే నలుగురికి ఇస్తా.
భారతదేశంలో జనాభా గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మనం దేనిలోనైనా వెనుకబడి ఉన్నాం, కానీ జనాభా సంఖ్యలో మాత్రం ముందే ఉన్నాం. రెండు వేల ఇరవై ఒకటి నాటికి భారతదేశ జనాభా ఒకటి పాయింట్ మూడు బిలియన్లతో ప్రపంచంలో రెండో స్థానంలో ఉంది. ఈ మధ్య దాన్ని కూడా మనం క్రాస్ చేశామని న్యూస్ కూడా విన్నాం. అయితే దీనివల్ల మనం కొన్ని సమస్యలు ఎదుర్కోబోతున్నాం. ఈ జనాభా పెరుగుదల వల్ల మన భారతదేశంలో దొరికే సహజ వనరులపైన భారం ఎక్కువగా పడుతుంది. దీనివల్ల పట్టణాలలో జనాభా శాతం ఎక్కువ అవుతుంది. దీంతో అక్కడ అందరికీ మౌలిక సదుపాయాలు కల్పించడంలో ప్రభుత్వాలు విఫలమవుతాయి. ఈ జనాభా పెరుగుదల వల్ల కాలుష్యం కూడా ఎక్కువ అవుతుంది. దీంతో వాయు, జల, భూ కాలుష్యాలు కూడా పెరుగుతాయి. అయితే ఈ జనాభాలో ఎక్కువ శాతం ఇరవై ఐదు సంవత్సరాల లోపు వారే ఉన్నారు. దీనివల్ల ఉపయోగాలతో పాటు సవాళ్ళు కూడా ఎదురవుతాయి. ఈ జనాభా పెరుగుదల వల్ల ఆడవాళ్ళలో అబార్షన్లు ఎక్కువ అవుతున్నాయి. లింగం ఎంపిక చేసి మరీ అబార్షన్లు చేస్తున్నారు. దీంతో ఆడ మగవారి శాతంలో అసమానతలు ఎదురవుతాయి. భారతదేశంలో ఇప్పటికే పేదరికం ఎక్కువగా ఉంది. పేదరికం ఎక్కువగా గ్రామాలలో ఉన్న దళితులు, ఆదివాసుల వంటి వర్గాలలో ఎక్కువగా ఉంది. జనాభా పెరుగుదల వల్ల శిశు మరణాలు కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. వాళ్లకు సరైన పోషకాహారం అందడం లేదు. ఇప్పటికే చాలా మంది డెంగ్యూ, మలేరియా, క్షయ వంటి వ్యాధులతో మరణిస్తున్నారు. వాళ్లకు సరైన పోషకాహారం అందడం లేదు. దీంతో అందరికీ ఆరోగ్యం అందించడం సవాలుగా మారుతుంది.
మీరు ఓపికంటే ముగ్గురు నలుగురు పిల్లలైనా పర్వాలేదు. ఎందుకంటే జనాభా తగ్గిపోతా ఉంది.